హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను తృప్తిని. శ్రీరామనవమి పండుగ వచ్చేస్తుంది కదండి. పండక్కి ప్రసాదంగా వడపప్పు పానకం ఎలా తయారు చేయాలో ఒక్కసారి చూడండి. ఎందుకంటే పానకం వడపప్పేనండి ప్రసాదంగా చేసుకునేది. పండక్కైతే మేమైతే ఇలాగే చేసుకుంటాము. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. బాగా శుభ్రంగా కడిగేసి నానబెట్టాలి వన్ అవర్ పాటు. ఇప్పుడు ఒక కప్పు బెల్లం, ఇలా మంచి బెల్లం తీసుకోవాలండి. ఇలా చక్కగా అంతా సన్నగా తరిగి నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఒక్కసారి మొత్తం బెల్లం అంతా కలిసిపోయేలాగా కరిగేంత వరకు ఇలా కలబెట్టేసేయాలి. కలబెట్టేసి అలాగే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి, బెల్లం మొత్తం కరిగిపోతుంది. చూసారా, ఇప్పుడు కరిగిపోయింది బెల్లము. ఇప్పుడు ఈ పాకాన్ని వడగట్టుకోవాలి. ఎందుకంటే రాళ్ళు అవి ఉంటాయి కాబట్టి బెల్లంలో రాళ్ళు నలుసులు అవి అవి లేకుండా చూసుకోండి, ప్రసాదం చేస్తున్నాం కాబట్టి. ఇలా వడగట్టిన పానకంలో కొద్దిగా మిరియాలు, రెండు ఇలాచి, మిరియాలు ఇలాచి చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. కొంచెం కచ్చాపచ్చగా దంచుకోవాలి ఇలాగా చక్కగా. ఈ దంచిన ఇలాచీని మిరియాల పొడిని పానకంలో కలుపుకోవాలండి. మీ టేస్ట్ని బట్టి పానకంలో కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చల్ల ఇప్పుడు పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, వడకట్టేసేయాలి. శుభ్రంగా నీళ్ళన్నీ ఉండకుండా వంచేసేయాలి. మరొక కప్పులో వేసుకొని కొద్దిగా కొబ్బరి ముక్కలు, అలాగే ఒక పచ్చిమిరపకాయ, కొద్దిగా సాల్ట్, ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకోవాలి. అలాగే దోసకాయ ముక్కలు, కీరా ముక్కలు, దోసకాయ అంటే మేము దోసకాయ అంటాము, కీరా ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకొని మరొక బౌల్లో వేసుకొని చక్కగా దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవాలండి. మేమైతే ఇలాగే చేసుకుంటాం. మాకు చిన్నప్పుడైతే మా నాన్నగారు అయితే పెద్ద పెద్ద అండాలలో కలిపేవాళ్ళు. ఇంకా పెద్ద పెద్ద బేషన్లకి వడపప్పు కూడా కలిపేవాళ్ళు. బయటకు వచ్చేసి పిల్లలందరినీ పిలిచి మరీ చెంబులు చెంబులు పంచిపెట్టేవాళ్ళు. ఇప్పుడైతే కొంచెం కొంచెమే చేసుకుంటున్నాము. మా చిన్నప్పుడైతే మాకు ఎంత సరదాగా ఉండేది, పండుగ వచ్చినప్పుడు పానకానికైతే పరిగెత్తేవాళ్ళము. ఇలాగ చూడండి, ఈ వడపప్పుకి పానకంకి మంచి టేస్ట్కి భలే ఉంటాయి. ఇవి ఎండాకాలంలో ఇలా కొద్దిగా ఐస్ ముక్కలు వేసుకొని తాగితే బాడీ కూడా చాలా కూల్గా ఉంటుంది. తప్పకుండా ఇలా చేసుకుని ఒకసారి ఈ సమ్మర్లో కంపల్సరిగా తాగాలండి. ఇవి పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా మంచిదేను ఈ పానకము. ఈ పండగకి తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా మంచిది. అలాగే నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.